హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ చేసే కర్రీ ఏంటిదంటే చామదుంప నువ్వుల పులుసు అండి. ఇది చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో వీడియోలోకి రండి చూద్దాం. ఇదిగోండి, హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నా, ఒక స్పూన్ ధనియాలు, ఎల్లిపాయలు ఒక ఎనిమిది తీసుకున్నా, హాఫ్ ఇంచి అల్లం తీసుకున్నా, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజులో చింతపండు దీన్ని నానబెట్టుకున్నాండి, మూడు స్పూన్ల నువ్వులు తీసుకున్నా, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. పసుపు పావు టీ స్పూను, కొత్తిమీర కొంచెం తీసుకున్నా, రెండు టమాటాలు, శామగడ్డలు ఇందులో వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, చామదుంపలు రెండు మూడు సార్లు కడుక్కొని చామదుంపలు మునిగేటట్టు వాటర్ పోసుకున్నా. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, చామదుంపలు అయితే ఉడుకుతున్నాయి. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఒక బౌల్లో వేసుకుందాం. చామదుంపలు ఉడికినా లేదో చూద్దాం. ఉడికినాయండి, ఇదిగోండి. ఇప్పుడు ఇవి దించుకొని పొట్టు తీసుకోవాలి. చల్లారినాక మూకుడు పెట్టుకోవాలి. ఇందులో ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇవి దోరగా వేగుతున్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి దించుకొని చల్లారినాక పేస్ట్ చేసుకోవాలి. ఇవిగోండి నువ్వులు చల్లారినాయి. ఇప్పుడు ఇందులో పోసి పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేయడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది కూడా కడిగి పోసుకుందాం. ఇందులోనే అల్లం వెల్లిపాయ కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లో వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లో నూరింది ఉన్నా కానీ వేసుకోవచ్చండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి ఒకటి పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి.
ఇదిగోండి, చామదుంపలు కట్ చేసి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నా, పెద్దగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు కారం ఉప్పు వేసుకోవాలి.
కారం ఉప్పు కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఇందులో చింతపండు రసం పోసుకుందాం. పులుపు చూసుకొని పులుపు ఎక్కువ ఉంటే కొన్ని వాటర్ పోసుకుందాం. పులుపు ఎక్కువ ఉందండి, ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. పులుసు అంతా దగ్గర పడ్డది. ఇదంతా అడిగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వులు పేస్ట్ చేసినాం కదా, ఆ పేస్ట్ అంతా ఈ పులుసులో పోసుకోవాలి. గిన్నెలో ఉన్న పేస్ట్ కూడా కడిగి పోసుకోవాలి. ఇదంతా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. నువ్వులు శరీరానికి చాలా మంచిదండి. నువ్వులు బెల్లం కలుపుకొని తింటే మోకాళ్ళ నొప్పులైనా నడుము నొప్పులైనా తగ్గిపోతాయి. ఇదంతా ఉడికిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. అంతేనండి చామదుంపల నువ్వుల పులుసు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.